Welcome back. Telangana సంస్కృతి సౌరభాన్ని చాటే బతుకమ్మ పండుగ సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సాహంగా జరుగుతున్నాయి. రెండో రోజైన ఆశ్వయుజ పాడ్యమిని అటుకుల బతుకమ్మగా మహిళలు, చిన్నారులు ఆనందంగా జరుపుకునేందుకు సిద్ధమయ్యారు. పూలతో అలంకరించిన ఈ పండుగ నేపథ్యం, అటుకుల బతుకమ్మ ప్రత్యేకతలు, వేడుకల వివరాలను దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ.
Bathukamma పండుగ ప్రకృతి ఆరాధనకు, స్త్రీశక్తి సౌందర్యానికి ప్రతీక. అమావాస్య రోజు ఎంగిలిపూల బతుకమ్మతో మొదలైన ఈ సంబరాలు తొమ్మిది రోజుల పాటు రోజుకో విధమైన బతుకమ్మతో కొనసాగుతాయి. మహిళలు తీరొక్క పూలతో స్తూపం, శంఖం, గోపురం ఆకారాల్లో బతుకమ్మను అలంకరిస్తారు. గౌరీదేవిని ఆరాధిస్తూ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఈ వేడుకలు సామరస్యాన్ని పెంపొందిస్తాయి.
నెలవన్న కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ
రెండో రోజు అటుకుల బతుకమ్మను ఆశ్వయుజ పాడ్యమి రోజున జరుపుకుంటాం. మహిళలు, చిన్నారులు పొలాలు, గట్లు, తోటలు తిరిగి తంగేడు, గునుగు, చామంతి, బంతి, మందారం, తామర పూలను సేకరిస్తారు. ఈ పూలను తంగేడుతో మొదలుపెట్టి రంగులను బట్టి పొరలుగా అమర్చుకుంటారు. ఈ అలంకరణలో ప్రతి పుష్పం ప్రకృతి సౌందర్యాన్ని, ఆధ్యాత్మిక భావనను చాటుతుంది.
ఎలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఎలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో.
అటుకుల బతుకమ్మ పేరు వెనుక ప్రత్యేక వైవిధ్యం ఉంది. ఈరోజు గౌరీదేవికి అటుకులు, పప్పు, బెల్లంతో తయారు చేసిన నైవేద్యం సమర్పిస్తారు. ఈ సాంప్రదాయం కుటుంబ సభ్యుల మధ్య సామరస్యాన్ని, ఆనందాన్ని పెంపొందిస్తుంది. అటుకుల బతుకమ్మను ఇంటి ముందు లేదా ఆలయాల వద్ద అలంకరించి ఉంచుతారు. నైవేద్యం సమర్పించిన తరువాత మహిళలు బతుకమ్మ చుట్టూ గుండ్రంగా చేరి సాంప్రదాయ గీతాలు పాడుతూ నృత్యం చేస్తారు. ఈ పాటలు గౌరీదేవి స్తుతులు, ప్రకృతి వర్ణనలతో నిండి ఉంటాయి. ఈ వేడుకలు కేవలం ఆధ్యాత్మికతే కాక సామాజిక ఐక్యతను, స్త్రీ సామర్థ్యాన్ని కూడా చాటుతాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత బతుకమ్మ పండుగ దేశ విదేశాల్లో ఘనంగా జరుగుతోంది. అటుకుల బతుకమ్మతో కొనసాగే ఈ సంబరాలు ప్రకృతి, సంస్కృతి సామరస్యాల సమ్మేళనం. ఈ వేడుకలను ఆనందంగా జరుపుకుంటూ మన సాంప్రదాయాలను భావితరాలకు అందిద్దాం. Bureau report, Doordarshan news.